అడవిలో వేసవి కాలం మొదలైంది. ఒక చెట్టు మీద వరుసగా ఇల్లులు కట్టుకుని నివాసముంటున్న కావ్య పిచ్చుక, ఆకాష్ కాకి, రాధాపావురం, వాసుకొంగ, మీనా చిలుక అనే పక్షులు తమ ఇళ్ల గుమ్మం దగ్గర నిలబడి విసనకర్రతో విసురుకుంటూ చిరాగ్గా ఉంటాయి. సురేష్ గ్రద్ద ఇల్లు ఖాళీ ఉంటుంది. ఏరా కాకి, మిట్ట మధ్యాహ్నం ఎంత ఎండగా ఉంటే ఆ సురేష్ గ్రద్దగాడు ఎక్కడికి వెళ్ళాడ్రా? వాడెక్కడికి వెళ్ళాడో నాకెలా తెలుస్తుందే? అయినా పిచ్చుక, మన వాళ్లలో ఎవ్వరూ కనబడకపోయినా నువ్వు నన్నే ఎందుకు అడుగుతావు? ఎందుకంటే మా అందరితో నీకు స్నేహం ఉంది కదా, అందుకన్నమాట. స్నేహం ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కరు నాకు చెప్పి వెళ్ళరు కదా. అది నిజమే, కానీ ఆ సురేష్ గాడు ఎక్కడికి వెళ్ళాడో చెప్పరా? అసలే వాడు ఈరోజు చేయాల్సిన పని చాలా ఉంది. వాడెక్కడికి వెళ్ళాడో ఎందుకు వెళ్ళాడో తెలీదు. అయినా వాడు చేయాల్సిన పనేంటి? నిన్న సాయంత్రం అవుతుండగా నువ్వేం చేశావురా? మన ఇల్లులు చల్లగా ఉంటాయని నీళ్ళు తీసుకొచ్చి పోశానే. ఆ సురేష్ గాడు కూడా అదే చెయ్యాలి మరి. వాడు చేస్తాడని అనుకుంటే మనదే పొరపాటు. ఎందుకంటే వాడి గురించి నాకు బాగా తెలుసు కదా. వాణ్ణి నమ్ముకోకుండా ఈ నీళ్లు తెచ్చుకొని మనమే ఇళ్ల మీద పోసుకుందాం. ఏరా ఆకాష్, ఈ వేసవికాలం నుంచి తప్పించుకునే మార్గం లేదారా? ఉంటే ఇలా విసనకర్రతో విసురుకుంటూ మీతో ఎందుకుంటాను? నా సుఖం నేను చూసుకొని ఎప్పుడో అక్కడికి వెళ్ళేవాణ్ణి కదే. స్వార్థం ఉండాలి కాకి, మరీ అంతలా వద్దు. ఏదో ఒకనాడు ఆ స్వార్థం నిన్ను బలి చేస్తుంది. అబ్బా రాధా, కొంచెం ఆపరాదా? ఎప్పుడు అవకాశం దొరుకుతుందా దూరిపోదామా అన్నట్టు రెడీగా ఉంటావు అని అంటుండగా హుషారుగా పాటలు పాడుకుంటూ వాటి దగ్గరికొస్తాడు సురేష్ గ్రద్ద. ఏరా సురేష్, భలే హుషారుగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి? అడవిలో ఒక చోట నిండు కుండలా నిండుగా ఉన్న ఒక నీటి మడుగును చూశాను. భలేగుంది, మనం స్విమ్మింగ్ చేసుకోవడానికి చాలా బావుంటుంది అని చెప్పగానే ఆకాష్ కల్పించుకొని హుషారుగా, అయితే పదరా వెళ్ళి స్విమ్మింగ్ చేసొద్దాం. వెళ్ళండి వెళ్ళండి, మండుతూ సూర్యుడు నడినెత్తినున్నాడు. ఈ వేళ ఇది స్విమ్మింగ్ చేసే వేళ కాదు. ఈ వేళ కాని వేళ వెళ్తే ఏమవుతుందో లాస్ట్ టైం ఆ బాధను అనుభవించిన కాగ్గాడే చెప్పాలి అని చెప్పగానే ఆ ఆకాష్ కాకి దండం పెట్టి కొంచెం కోపంగా, ఎందుకే పిచ్చుక మానినాగాయాన్ని మళ్లీ గుర్తు చేస్తున్నావు? ప్రతిసారీ అలాగే అవుతుందా? మీ కర్మ, నేను మాత్రం స్విమ్మింగ్కి రావడం లేదు అని చెప్పి లోపలికి వెళ్ళి బెడ్ మీద వాలి విసురుకుంటూ ఉంటుంది. సురేష్ గ్రద్ద, ఆకాష్ కాకి, వాసు కొంగ మాట్లాడుకొని అక్కడి నుంచి బయలుదేరి అలా వేడిగాలిలో ఎండకు తట్టుకుంటూ నీటి మడుగు వైపు వెళ్తూ ఉంటారు. ఏరా సురేష్, స్విమ్మింగ్ చేసినా నీ పని చేయడం మర్చిపోకురా. నా పని గురించి నువ్వెందుకురా అంత కంగారు పడతావు? నేను చేస్తాను కదా.
నాకు నమ్మకం దొరా. నా ఫీలింగ్ కూడా అదేరా. ఒరేయ్, అది ఎప్పుడో చేయాల్సిన పని. ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవడం అవసరమా చెప్పు? నాకు అవసరం ఉందిరా. నువ్వు చెయ్యలేకపోతే ఆ కావ్య పిచ్చుక నాతో చేయిస్తుంది. అసలే అది మెంటల్ది. భయపడుకురా, ఈరోజు నేను చేస్తాను. ఇప్పుడు ముందుగా స్విమ్మింగ్ చేద్దాం పదండి అని మాట్లాడుకుంటూ నీటి మడుగు దగ్గరికి వచ్చా. నీళ్లు నిండుగా ఉండటంతో ఆకాష్ కాకి, వాసు కొంగ, సురేష్ గ్రద్ద మూడు పక్షులు ఎంజాయ్ చేస్తూ ఆ నీళ్ల మడుగులో స్విమ్మింగ్ చేస్తుంటాయి. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. వాసు కొంగ, ఆకాష్ కాకి, సురేష్ గ్రద్ద మూడు కలిసి చేయాల్సిన ఎంజాయ్మెంట్ని చేశాయి. సాయంత్రం వేళ పడుకుని లేచిన కావ్య పిచ్చుక, ఈ సురేష్ గ్రద్దగాడు ఇంకా నీళ్లు పోయడం స్టార్ట్ చేయలేదు అని అనుకుని సురేష్ గ్రద్ద ఇంటికి వస్తుంది. సురేష్ గ్రద్ద బెడ్ మీద హాయిగా పడుకొని గుర్రుగొడుతుంటాడు. మొత్తానికి నేను అనుకునిందే జరిగింది. స్విమ్మింగ్ చేసి అలసిపోయి పడుకుంటాయని. ఇప్పుడు వీణ్ణి ఎంత పిలిచినా నిద్రలేవడు. అదేదో ఆకాష్ కాకిని అడుగుతాను అని అక్కడి నుంచి ఆకాష్ కాకి ఇంట్లోకి వస్తుంది. ఆకాష్ కాకి కూడా బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఎంత పిలిచినా లేవకుండా అలా పడుకొని ఉంటుంది. దాంతో కోపం వచ్చిన కావ్య పిచ్చుక ఆకాష్ కాకిని గట్టిగా తన్నుతుంది. దాంతో ఆకాష్ కాకి కింద పడుతుంది. ఇక తప్పదు అన్నట్టుగా ఆకాష్ కాకి బకెట్ పట్టుకొని నీళ్లు తీసుకొచ్చి అన్ని పక్షుల ఇంటి పైకప్పుల మీద పోస్తూ ఇంటి వేడిని చల్లార్చుతూ ఉంటుంది.
మండుతున్న ఎండకు అడవిలో చెట్లు అక్కడక్కడా ఎండిపోతుంటే ఒకచోట ఒక మామిడి చెట్టు మాత్రం పచ్చని ఆకులతో, పెనవేసుకున్న కొమ్మలతో, మామిడి పళ్లతో నిగనిగలాడుతూ ఆనందంగా ఉంది. నన్ను దత్తత తీసుకుని ఇంత బాగా చూసుకుంటున్న పిచ్చుక రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది అని సంతోషపడుతూ ఉండగా అసుర అనే గ్రద్ద తన స్నేహితులైన రావణ్, ధరణ్లతో కలిసి గొడ్డలి పట్టుకొని ఆ మామిడి చెట్టు ముందుకు వచ్చింది. వాటిని చూడగానే మామిడి చెట్టు భయపడింది. బాధపడుతూ ఏమీ మాట్లాడకుండా ఆ మూడు గ్రద్దలను చూస్తూ వాటి మాటలు వింటూ ఉండిపోయింది.
ఏరా, నాకు తెలిసి ఇంత పెద్ద అడవిలో ఇంత పచ్చగా ఉన్న చెట్టు ఎక్కడా ఉండదు. ఎంత వెతికినా కనపడదు, దొరకదు. అవునరా, ఈ పచ్చని మామిడి చెట్టును చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. మరిక ఆలస్యం ఎందుకు, ముగ్గురు కలిసి ఈ చెట్టును నరికేసి కావలసిన కొమ్మలను, ఆకులను, పళ్ళని తీసుకొని వెళ్ళి అమ్ముకుందాం. అలా వచ్చిన డబ్బులతో మనకు కావలసిన మాంసం కొని తెచ్చుకొని తినొచ్చు. మనం హాయిగా బతకొచ్చు. ఏమంటారా?
వద్దని అంటాను అని మామిడి చెట్టు అనగానే ఆ మూడు గ్రద్దలు ఆశ్చర్యంగా ఆ మామిడి చెట్టును చూస్తుంటాయి. మామిడి చెట్టు బతిమాలింపుగా, వద్దు, నన్ను ముక్కలు చేయొద్దు, నా కొమ్మలను ఆకులను పళ్ళని అమ్ముకోవద్దు అని మామిడి చెట్టు బతిమాలుతూ అంటుండగా మూడు గ్రద్దలు ఆశ్చర్యం నుంచి తేరుకొని ఆ మామిడి చెట్టును చూసి హేళనగా నవ్వుతూ ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ,
నువ్వు వద్దని బతిమాలితే నిన్ను వదిలిపెడతామని ఎలా అనుకుంటున్నావు మామిడి చెట్టు?
నిన్ను ముక్కలు ముక్కలుగా చేసి మేము ఆనందపడాల్సిందే, పండగ చేసుకోవాల్సిందే.
వద్దంటే నన్ను ముక్కలు చేయకుండా పూర్తిగా వదిలిపెట్టమని కాదు అర్థం. నేను ఎండిపోతున్న సమయంలో నన్ను దత్తత తీసుకొని కావలసిన నీళ్లు పోయడమే కాకుండా బలం కోసం కావలసిన పేడ ఎరువుని తీసుకొచ్చి వేసిన పిచ్చుక రుణం తీర్చుకునేంత వరకు మాత్రమే నన్ను నరకకుండా ఉండండి, అంతే.
ఏమిటి, నిన్ను ఒక పిచ్చుక దత్తత తీసుకుందా?
అవును, తీసుకుంది. ఒకసారి ఆలోచన చేయండి, ఇంత పెద్ద అడవిలో ఎక్కడా లేని పచ్చదనం నా దగ్గర మాత్రమే ఎందుకుంది అని చెప్పగానే మూడు గ్రద్దలు ఆలోచనగా ఒకదాని ముఖాన్ని ఒకటి చూసుకున్నాయి.
నువ్వు చెప్పేది నిజమని మేము ఎలా నమ్మాలి?
నమ్మాలి. నన్ను పిచ్చుక దత్తత తీసుకొని ఎక్కడో దూరంగా ఉన్న చెరువు నుంచి నీళ్లు తీసుకొచ్చి పోస్తోంది, ఎరువు తీసుకొచ్చి వేస్తోంది. ఇప్పుడు నా కోసం ఎరువు తీసుకొని పిచ్చుక వస్తుంది. అప్పుడు మీరు మీ కళ్ళతో చూసి మాట్లాడండి అని చెప్పగానే గ్రద్దలు దురాలోచన చేశాయి. వస్తే పిచ్చుకను కూడా చంపుకొని తినొచ్చని అనుకున్నాయి. వాటి మాటలను పసిగట్టిన మామిడి చెట్టు వెంటనే ఇలా అంటుంది, నన్ను దత్తత తీసుకున్న పిచ్చుకను మీకు చూపించాలంటే ఆ పిచ్చుకను ఏమి చేయనని నాకు మీరు మాటివ్వాలి.
సరే
అని చెప్పి చెట్టు దగ్గర చంపకుండా వేటాడి చంపుకొని తినొచ్చని అనుకుంటాయి. ఆ చెట్టు పక్కన ఎండిన చెట్టు చాటున దాక్కుని ఉంటాయి. అప్పుడే ఒక పిచ్చుక తను రెండు కాళ్లతో ఎరువు నిండిన సంచి జాగ్రత్తగా పట్టుకొని అడవిలో ఎగురుతూ అక్కడక్కడా ఎండిపోతున్న చెట్లను చూసుకుంటూ బాధపడుతూ, ఈ అడవిలో నాలాగా గూడు కట్టుకొని నివసిస్తున్న ప్రతి పక్షి 2-3 చెట్లను కాకుండా ఒక్కొక్క చెట్టును దత్తత తీసుకొని చూసుకుంటే బాగుండును అని బాధగా అనుకుంటూ తను దత్తత తీసుకొని చూసుకుంటూ కాపాడుకుంటూ వస్తున్న మామిడి చెట్టు దగ్గరకు వచ్చి ఆ చెట్టు ముందు ఎరువు సంచిని పెట్టింది. తను వాలింది. నన్ను చూస్తుంటే దేని గురించో బాధపడుతున్నట్టుగా ఉన్నావు. నా బాధ మొత్తం మీ గురించే, అదే చెట్ల గురించి. మీరు మా కోసం, మనుషుల కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు, ఎన్నో గాయాలను ఓర్చుకుంటారు, ఎంతో బాధని అనుభవిస్తారు. అలాంటి మిమ్మల్ని కనీసం ఎండాకాలంలో కూడా పట్టించుకోకుండా ఉంటున్నారు. నీకు మంచి మనసుంది, అన్ని విధాలా ఆలోచన చేసి నన్ను దత్తత తీసుకొని చూసుకుంటున్నావు. అందరికీ నీలాంటి మంచి మనసు ఉండాలి కదా పిచ్చుక. తల్లి పిల్లల్ని చూసుకోవడంలో ఏం మంచి మనసు ఉంది చెట్టు ఫ్రెండ్? పేగుబంధం ఉంది పిచ్చుక. ఏ బంధం ఉందని వేప చెట్టు రావి చెట్టు రెండు కలిసి పెరుగుతాయి? అది చెట్ల మధ్య ఉన్న స్నేహబంధం పిచ్చుక.
నేను చెప్పేది అదే. చెట్టుకు పక్షికి, చెట్టుకి మనిషికి అదే స్నేహబంధం ఎందుకు ఉండకూడదు? ఉండాలి కదా. ఎండిపోతున్న చెట్టును చూస్తున్నప్పుడు, పచ్చగా ఉన్నప్పుడు ఆ చెట్టు చేసిన మేలు గుర్తుకు రావాలి కదా ఫ్రెండ్. లేని పక్షుల గురించి, మనుషుల గురించి నువ్వెందుకు ఆలోచన చేసి మనసు పాడు చేసుకుంటావు? మంచి మనసుతో నన్ను దత్తత తీసుకొని ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నావు. కావలసిన ఎరువు వేస్తూ బలాన్నిస్తున్నావు. సరేలే చెట్టు ఫ్రెండ్, ఇప్పుడు కూడా కావాల్సిన ఎరువును తీసుకొచ్చాను, వేస్తాను. దాహంగా ఉంటే చెప్పు, వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను. ముందుగా ఒక పండు తీసుకొని తిని ఎలా ఉన్నాయో చెప్పు అని చెప్పగానే పిచ్చుక వెంటనే ఒక పండు తీసుకొని తింటుంది. అది చూసి మామిడి చెట్టు సంతోషపడుతూ, రుణం తీర్చుకున్నాను, ఇప్పుడు చెప్పు ఎలా ఉన్నాయి? రుణం తీర్చుకోవడం ఏంటి ఫ్రెండ్, పండు మాత్రం భలే రుచిగా ఉంది. సరే వెళ్ళి నీళ్లు తీసుకురా అని చెప్పగానే పిచ్చుక అక్కడి నుంచి బయలుదేరుతుంది. అది చూసి మూడు గ్రద్దలు గట్టిగా అరుస్తూ వెంటాడుతూ ఉంటాయి. పిచ్చుక వాటికి భయపడుతూ మరింత వేగంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళి వెళ్ళి వాటి నుంచి తప్పించుకుంటుంది. దాంతో ఆ మూడు గ్రద్దలు కోపంగా మామిడి చెట్టు దగ్గరకు వచ్చి ఆ చెట్టుని నరికేస్తాయి. దాంతో కొంచెం మిగిలిన మొదలు కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. మరుసటి రోజు వచ్చిన పిచ్చుక తను దత్తత తీసుకొని పెంచుకున్న మామిడి చెట్టు కనబడకపోయేసరికి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను మన్నించు ఫ్రెండ్, నేను వాటికి చిక్కలేదని కోపంతో నిన్ను ఇలా ముక్కలు చేసి ఉంటాయి ఆ గ్రద్దలు. నేను వాటి సంగతి చెప్తాను. నువ్వు నాకొక మాట ఇవ్వు పిచ్చుక. ఏమిటో చెప్పు ఫ్రెండ్, మాట ఇస్తున్నాను. ఇక నువ్వు నా దగ్గరికి రావద్దు పిచ్చుక. నువ్విక్కడికి వస్తావని ఆ గ్రద్దలకు తెలిసిపోయింది. ఎలాగైనా దాడి చేస్తాయి. నేను నిన్ను పోగొట్టుకోలేను. నువ్వు నాకు కావాలి అని మామిడి చెట్టు ఏడుస్తూ ఉంటుంది. మరో మాట మాట్లాడకుండా పిచ్చుక అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక అప్పట్నుంచి మామిడి చెట్టు ఏడుస్తూ ఉంటుంది.
అడవిలోని పక్షులకు మెహందీ పెడుతూ ఆ పక్షులు ఇచ్చే ఆహారం తింటూ జీవించే ఒక ఆడపిచ్చుక తన తల్లి పిచ్చుకతో కలిసి ఉండేది. ఒక రోజున కాకితో ఆ ఆడపిచ్చుకకు పెళ్లి జరుగుతోంది. అప్పుడు వాటికి కొద్ది దూరంలో ఒక చెట్టు మీద వాలిన రెక్కలు సగం కట్టైన ఒక ఆడపావురం మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతుంటుంది. రెక్కలున్నప్పుడు నన్ను ప్రేమించి ఇప్పుడు సగం రెక్కలున్నాయని వదిలేసి పిచ్చుకను పెళ్లి చేసుకుంటున్నావా కాకిబావా అనుకుంటూ ఉండగా మెడలో పూలదండ వేసుకొని నుదుట పెళ్లి బాసింగం కట్టుకొని కాకిబావ వచ్చి పావురం పక్కన వాలింది. నన్ను మన్నించు పావురమా, నిన్ను ప్రేమించి మరొక పిచ్చుకను పెళ్లి చేసుకున్నాను. నాది నిజమైన ప్రేమ కాదు, నేను పవిత్రమైన ప్రేమికుణ్ణి కాను. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటే నాకెందుకురా? అయినా ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
ఇప్పుడు మేము పిచ్చుక పుట్టింటికి వెళ్తున్నాం. 3 రోజుల వరకు రాను. నిన్ను చూడకుండా 3 రోజులు ఎప్పుడైనా ఉన్నానా పావురమా? చాలు చాలు, ఈ మాటలు విని నేను మోసపోయింది చాలు, ఇక చెప్పకు. గ్రద్ద చేసిన దాడిలో నా 2 రెక్కలు సగం వరకు విరిగిపోయాయి. అందుకే కదా ప్రేమించి నన్ను కాదని ముక్కు ముఖం తెలియని పిచ్చుకను పెళ్లి చేసుకున్నావు. అది కాదే. నీకు ప్రేమించే మనసు అవసరం లేదు, అందం కావాలి. నిన్ను కౌగిలించుకోవడానికి రెక్కలు కావాలి. నా దగ్గర అందం ఉన్నప్పటికీ అందమైన రెక్కలు మాత్రం లేవు కదా. ఇప్పుడు నువ్వు ఎలా చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో లేవు. 3 రోజుల తర్వాత వస్తాను కదా, అప్పుడు కలుసుకుంటాను. జాగ్రత్తగా ఉండు అని చెప్పి కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సగం రెక్కలు తెగిన పావురం ఏడుస్తూ ఉంటుంది. కాకి పావురానికి తెలియని విషయమేంటంటే వాటికి కొద్ది దూరంలో కాకి పెళ్లి చేసుకున్న పెళ్లి కూతురు పిచ్చుక వాటిని గమనించి కన్నీళ్లు పెట్టుకుంటూ ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక పుట్టింట్లో ముచ్చటగా కాకికి పిచ్చుకకు 3 రాత్రుల సంబరమయ్యాక పిచ్చుకను తీసుకొని కాకి తన గూటికి వచ్చేస్తుంది. ఆ గూటి బయట ఇచ్చట మెహందీ డిజైన్స్ వేయబడును అని బోర్డు పెడుతుంది. ఇలా ఎందుకు పిచ్చుక? నాకు వచ్చిన కళని నేను మర్చిపోకుండా ఉండటానికి, అలాగే మన సంసారం సవ్యంగా సాగడానికి ఎంతో కొంత సంపాదన వస్తుంది కదా అని నచ్చచెబుతోంది. ఆ బోర్డు చూసిన చిలుక, కొంగ, గ్రద్ద కూడా వచ్చి మెహందీ వేసుకొని వెళ్తూ తగిన ఆహారం ఇచ్చేటివి. వాటితో కాకి పిచ్చుకల సంసారం సవ్యంగా సాగుతూ ఉండేది. ఒక రోజున సగం రెక్కలు విరిగిన పావురం గాలిలోకి ఎగరాలని ప్రయత్నం చేస్తుంది. కాని ఎగరలేక కింద పడుతూ చెట్ల మీదుగా వచ్చి ఒక సెలయేర్లో పడుతుంది. మునుగుతూ తేలుతూ ఉండగా ఆకలి మీద ఉన్న గ్రద్ద పావురాన్ని చూస్తుంది. పెద్దగా గట్టిగా సంతోషంగా అరుస్తూ వచ్చి సెలయేర్లో ఉన్న పావురాన్ని తన కాళ్లతో గట్టిగా పట్టుకుని పైకి లాగి ఒక పెద్ద బండరాతి మీద పడుకోబెట్టి పావురం కాళ్లని గ్రద్ద తన కాళ్లతో నొక్కి పడుతూ పావురాన్ని చూస్తుంది. పావురం బాధపడుతూ నొప్పి భరించలేక కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇలా చూడు గ్రద్ద, ఇంతకు ముందు కూడా ఇలాగే ఒంటరిగా ఉన్నప్పుడే దాడి చేసి పూర్తిగా చంపకుండా రెక్కలు మాత్రం సగం వరకు పొడిచి పొడిచి పాడు చేశావు. ఇప్పుడు మళ్ళీ దాడి చేస్తున్నావు, నన్ను పూర్తిగా చంపే. అయ్యో పావురమా, చంపు చంపు అంటే చంపే ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది చెప్పు. బతకడానికి ప్రయత్నం చేయి, బతికించమని బతిమాలుకో, ప్రాణభిక్ష పెట్టమని వేడుకో. అప్పుడు నా మనసు కరిగి నిన్ను పూర్తిగా చంపేసినా చంపేస్తాను.
అయితే బతిమాలుతాను. నాకు కావాల్సింది చావడం. ఎవరు చంపితే ఏముంది, ఎలా చంపితే ఏముంది?
అయితే బతిమాలవే.
వద్దు గ్రద్దబావ, నన్నేమి చేయకు, నన్ను ప్రాణాలతో వదిలిపెట్టు
అని బతిమాలుతూ ఉండగా గ్రద్దలోని రాక్షసతత్వం బయటకు వస్తుంది. తన బలమైన ముక్కుతో గట్టిగా కసితీరా పొడిచి పొడిచి చంపుకొని తినాలని పొడవడానికి వెళ్తుండగా అప్పుడే మెహందీ పిచ్చుక వచ్చి కర్రతో గ్రద్ద తల మీద కొడుతుంది. గ్రద్ద అలాగే కింద పడుతుంది. పిచ్చుక పావురాన్ని తీసుకొని తన గూటికి వెళ్తుంది. అక్కడ భోజనం తినిపిస్తుంది. పావురం కన్నీళ్లు పెట్టుకుంటుంది. నేనున్నాను కదా, నీకు వచ్చిన భయం లేదు. నేను చెప్పినట్టు చెయ్యి. నీకు మెహందీతో పూర్తి రెక్కలను వేస్తాను. నీకు పూర్తిగా రెక్కలున్నట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి పావురాన్ని కూర్చుండబెట్టి తన సగం రెక్కలను విప్పుతుంది. పిచ్చుక ఆ సగం రెక్కల మీద నుంచి అందంగా అందమైన మెహందీ డిజైన్స్ వేస్తుంది. అలా వేస్తున్నప్పుడు పావురానికి తనకి నిజమైన రెక్కలు మెలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. పావురం చాలా సంతోషపడుతూ పిచ్చుకలతో వాటి ఇంట్లోనే ఉంటుంది. కొన్నాళ్లకు నిజంగానే పావురానికి పిచ్చుక వేసిన మెహందీ రెక్కలు మొలుస్తాయి. అందమైన పావురం తనకు ఇంకా అందమైన మెహందీ రెక్కలు వచ్చినందుకు సంబరపడుతూ ఆకాశ వీధుల్లో తిరుగుతూ, అందరూ వినండి, నాకు అందమైన మెహందీ డిజైన్ రెక్కలు వచ్చాయి. మా పిచ్చుకక్క వేసిన మెహందీ నాకెంతో మేలు చేసింది అని చెబుతూ ఉండగా కాకిబావ పిచ్చుక వచ్చి పావురాన్ని తీసుకెళ్లి కొంగతో మాట్లాడి పెళ్లి చేస్తారు. పావురం కొంగ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటాయి. భర్త వాసుచిలక అనారోగ్యంతో బాధపడుతూ బెడ్ మీద పడుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆహారంగా ఒక పండు తీసుకుని భార్య చిలక రోజా ఆ బెడ్ దగ్గరికి వచ్చింది. కన్నీళ్లు పెట్టుకుంటున్న భర్త చిలుకను చూసి బాధపడుతూ,
ఇలా చూడండి, మీరు బాధపడకండి. మీకు ఆపరేషన్ చేస్తే హాయిగా బతకొచ్చని డాక్టర్ చెప్పారు కదా, మరెందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు?
ఆపరేషన్కు అయ్యే డబ్బులను ఎలా సంపాదిస్తావు రోజా? ఎలా సమకూర్చుతావో నాకు అర్థం కావడం లేదు.
నారు పోసినా దేవుడు నీరు ఇవ్వకుండా ఉంటాడా చెప్పండి?
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు రోజా.
ఒక రోగాన్ని పెట్టిన ఆ మహాదేవుడు ఆ రోగాన్ని అంతం చేసే ఆయుధాన్ని కూడా తయారు చేసి ఉంటాడు కదా.
నువ్వు చెప్పేది నిజమే రోజా, కానీ నాకు ఆరోగ్యం పెట్టిన ఆ శివుడు నా రోగాన్ని అంతం చేసే ఆయుధంగా డబ్బును పెట్టాడు. ఇప్పుడు మన దగ్గర ఆ డబ్బు లేదు కదా రోజా.
డబ్బు మన దగ్గర లేదండి, కానీ ఆ డబ్బును సమకూర్చే బలగం ఉంది కదా.
బలగం? అరే రోజా, భలే గుర్తు చేశావు నువ్వు. నా ఆలోచన మొత్తం డబ్బు మీదే ఉండిపోయింది. నాకు మన బలగం గుర్తుకు రాలేదు.
నాకు గుర్తుకొచ్చింది. మన బలగంలోని ప్రతి ఒక్కరూ మనతో ఏదో ఒక విధంగా సహాయం పొందిన వాళ్లే ఉన్నారు కదా.
అవును రోజా, ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా సహాయం పొందిన వాళ్లే ఉన్నారు. కానీ వాళ్లకు మనలాగా సహాయం చేసే గుణం ఉందో లేదో మనకు తెలియదు కదా రోజా.
సమస్య వచ్చినప్పుడే బలగం మన ముందు నిలబడేది. ఆ బలగం ఏ బంధమైనా కావచ్చు.
ఇంతకు ఇప్పుడు నువ్వు ఏమంటావు రోజా?
మన బలగం మొత్తం తిరుగుతాను. మీ అనారోగ్యం గురించి కావలసిన డబ్బు గురించి వివరంగా చెప్తాను. అప్పుడు మన బలగం మనకి తోడుగా నిలుస్తుందా లేదా అన్నది కూడా తెలిసిపోతుంది అని చెప్పి రోజా చిలుక మాట విని వాసు చిలుక బాధగా ముఖం పెట్టి దీనంగా,
బలగం డబ్బులివ్వలేకపోతే
అని వాసు చిలుక అనగానే ఏం మాట్లాడాలో ఏమని తిరిగి సమాధానమివ్వాలో రోజా చిలుకకు అర్థం కాలేదు. మౌనంగా వాసు చిలుకను చూస్తూ ఉండిపోయింది. కాసేపటి తర్వాత కారుతున్న కన్నీళ్లను వాసు చిలుక తుడుచుకొని,
ప్రయత్నం చేయి రోజా, మన బలగం పెద్దది, ఎవరో ఒకరు ముందుకు వస్తారు. లేదంటే తలా ఇంత వేసుకొని అయినా మనకు సహాయం చేస్తారు. నువ్వెళ్ళు
అని చెప్పగానే రోజా చిలుక తన తీసుకొచ్చిన పండును వాసు చిలుకకు తినిపిస్తుంది. ఇంతలో స్కూల్ బ్యాగులు పట్టుకొని వాసు రోజా చిలుకల పచ్చని కాపురానికి గుర్తుగా పుట్టిన రాధా సదా అనే కూతురు చిలుకలు గూటికి వచ్చాయి. అది చూసి కూతురు చిలుకలు కూడా చెరొక పండు ఇచ్చింది రోజా చిలుక. పిల్లలు, నేను మన బంధువుల ఇంటికి వెళ్తున్నాను. వచ్చేటప్పుడు ఏం తీసుకురావాలి? ఏదైనా తినేది తీసుకురా మమ్మీ అని చెప్పగానే రోజా చిలుక భర్త వాసు చిలుకకు చెప్పి తమ బలగానికి చెందిన వాళ్ళని కలిసి ఆర్థిక సహాయం కోరాలని బయలుదేరుతుంది. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత తన బలగానికి చెందిన కాకి కూటికి చేరుకుంటుంది. కాకి రోజా చిలుకను చూసి ఆప్యాయంగా పలకరిస్తుంది. మీ ఆయన ఎలా ఉన్నాడే? ఇప్పుడు మీ దగ్గరికి ఆయన కోసమే వచ్చాను అని రోజా చిలుక చెప్పగానే కాకి కొంచెం కంగారు పడుతూ, ఏమైందే? ఏమైనా సహాయం కావాలా? అవును కాకి, నాకు మాంగళ్య భిక్ష, మా ఆయనకు ప్రాణభిక్ష పెట్టండి అని జరిగింది మొత్తం చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అదంతా విని కాకి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఒక నిమిషం ఉండవే అని చెప్పి కాకి అలా బయటకు వెళ్ళి కొంత సమయం తర్వాత తిరిగి గూటికి వచ్చి తన చేతిలో ఉన్న డబ్బును ఇస్తుంది. ఇలాంటి కష్ట సమయంలో మనల్ని ఆదుకునేది బలగమనే విషయాన్ని గుర్తించడమే గొప్ప విషయం. ఇప్పుడు నువ్వు మన పిచ్చుక దగ్గరకు వెళ్ళు, అక్కడ కూడా నీకు కొంత డబ్బు సహాయం దొరుకుతుంది అని చెబుతుంది. ఆలస్యం చేయకుండా కాకి ఇచ్చిన డబ్బు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళాక పిచ్చుకగూడు కనపడుతుంది. ఆశగా సంతోషపడుతూ పిచ్చుక గూటిలోకి వెళ్తుంది. తన భర్త అనారోగ్యం గురించి చెప్పి, బాధపడకు రోజా, మన బలగం ఉందని బాగా గుర్తు చేసుకున్నావు, ఒక్క నిమిషం ఉండు అని చెప్పి పిచ్చుక తన గూటిలో ఉన్న పాత చెక్కపెట్టెలో నుంచి కొంత డబ్బును తీసి రోజా చిలుకకు ఇస్తుంది. రోజా చిలుక సంతోషపడుతుంది. పావురం దగ్గరికి వెళ్తున్నాను. సరేనే, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి తన గూటి దగ్గర నుంచి పంపిస్తుంది. అక్కడి నుంచి పావురం దగ్గరకు వస్తుంది రోజా చిలుక. పావురం, రోజా చిలుక ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాటల్లోనే రోజా చిలుక తన భర్త అనారోగ్యం గురించి చెబుతుంది. పావురం కూడా తనకు తోచినంతగా డబ్బిస్తుంది. అలా తన బలగం వాళ్ల దగ్గరికి సహాయం అడగగానే ప్రతి ఒక్కరూ తమకు తోచినంత ఆర్థిక సహాయం చేస్తారు. ఆ డబ్బుల్ని తీసుకుని గూటికి వచ్చి తన భర్త వాసు చిలుకకు చూపిస్తుంది. ఆ డబ్బును చూసి వాసు చిలుక చాలా సంతోషపడుతుంది. హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ డాక్టర్ గ్రద్ద వాసు చిలుకను ఆపరేషన్ థియేటర్కు తీసుకెళ్లిపోతుంది. ఒక గంట గడిచిన తర్వాత ఆపరేషన్ థియేటర్ నుంచి వాసు చిలుకను తీసుకొచ్చి ఒక బెడ్ మీద పడుకోబెడతారు. కళ్ళు తెరిచిన వాసు చిలుకకు తన చుట్టూ నవ్వుతూ ఉన్న బలగం కనబడింది. సంతోషపడుతూ తన బలగంతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.